చంద్రబాబు నాయుడు గారికి ఈ ఛాలెంజ్ స్వీకరించే దమ్ముంటే ఆడు కొడుకైనా తీసుకోమని ఛాలెంజ్ మా అబ్బాయి మా తాతయ్య మంత్రులు కాదు ముఖ్యమంత్రులు కాదు వేల కోట్ల ఇదేం కాదు ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద కుటుంబాలేం కాదు సామాన్యుడిని తండ్రి లేని బిడ్డగా నేను రాజకీయాల్లోకి వస్తే ఈరోజు రాష్ట్రంలో రెండు సార్లు ఎమ్మెల్యే మంత్రి అయ్యా ఏ కూడా అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పమంత్రి తండ్రి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి అని చెప్పి కొడుకుని కూడా గెలిపించుకోలేక చేతగా పెట్టుకోవాలి ఇంకోడు కూడా అన్నాడు అనిల్ కుమార్ యాదవ్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడంట నేను ఒకటి అడుగుతున్నా నువ్వు ఏడబుట్టావు నీ కొడుకు ఏడ కుట్టాడు హైదరాబాద్ లో కొట్టాడు సొంతూరు ఏది పోటీ మంగళగిరిలోంగల్గిరి ఎక్కడ కుట్టాడు హైదరాబాద్ సొంతూరు చిత్రూరు ఏం పని నాకైనా నెల్లూరుకి పల్నాడుకి ఒక మంచి సంబంధం ఉంది నెల్లూరుకి నెల్లూరు రాజకీయమే ఇదిగా వచ్చి పదిహేను కష్టపడి ఈ రాష్ట్రంలో అవినీగా పరంగా పెడతా ఉన్నా నా ఇరవై సంవత్సరాల రాజకీయ భవిష్యత్తుని నువ్వు నీ కొడుకు చేత ఎవరి చేతనో ఈ సవాల్ స్వీకరించి పన్నాడులో కానీ నేను ఓడిపోతే రాజకీయాల్లో ఇష్ట ఛాలెంజ్ నేను రెండు సార్లు ఎమ్మెల్యే మంత్రి మీ కొడుకు ఒకసారి what the సవాల్ నీకు గాని నీ కుమరుడు గారు ఉంటే కదా నాకు పుల్లెటే నన్ను ఇసిరి తరుగుతారు తండ్రి చూడాలని కూడా సిద్ధంగానే ఉన్నా తరుగుతారు అనేక చరిత్ర రాస్తాడు లేకపోతే నా చరిత్రలో మారుకుంటాడు ఆ భగవంతుడు పల్నాడు ప్రజలే తెలుస్తాను నేను ఏదికైనా సిద్ధమే నా బాధ ఎదు నేను మొట్టమొదటి మీటింగ్ లోనే చెప్పా ఒక ఇంటి నుంచి ఐదు సంవత్సరాలు ఒక ఇంట్లో ఉంటే పక్కింటికి పోవాలంటే నా ఇల్లు వదిలి ఎంట గుండె తరుక్కోబోతుందో పదిహేను సంవత్సరాలుగా ఆ జిల్లాలో ఒక్కొక్క ఇటుగా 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 పెరిగిన జిల్లానే అన్న మాట కోసం ఇక్కడ వచ్చి పోటీ చేస్తా ఉన్నా అట్లాంటిది ఇక్కడ కానీ నాకు పొరపాటు జరిగితే అవసరమైతే రాజకీయంగా వదిలేస్తాను సిద్ధంగానే ఉన్నా ఏ చంద్రబాబు ఈ వేదిక నుంచి నీకు చిత్తూరు పౌష్యం ఉంటే రాయలసీమ పౌష్యం ఉంటే స్వీకరించు నువ్వు స్వీకరించు కొడుస స్వీకరించి